Audio Jungle.
Telangana రాష్ట్రం అవతరించిన తర్వాత మన బుడుబుడుకల ముఖ్యమంత్రి kcr చెప్పిన మాట, గిరిజనులకు ఉప్పొంగే మాట ఏం చెప్పిండంటే, బంజారా భవన్స్, బంజారా హిల్స్ లా బంజారాలు ఆడున్నారా, మొత్తం ఆంధ్రోలే కబ్జా చేసిర్రు, ఆ ఆంధ్రోలకి ఎలగొడతా, ఆ బంజారాల మొత్తం బంజారా హిల్స్ లా బంజారాల కోసం ఒక ఎకరం భూమి కేటాయిస్తా, వాళ్ళకి బంజారా భవన్ కట్టిస్తా, ఆ కేటాయించిన ఎకరం భూమిల్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగదాంబ గుడి కడతా, శివలాల్ గుడి కడతా, ఆ జగదాంబ గుడిలో కొబ్బరికాయ కొట్టినాక నేను బంజారాల ఓట్లు అడుగుతున్నా kcr సార్. ఇవాళ ఏడ గుడి కట్టినావు, నువ్వు ఏడ తవ్వినావు, ఏడ ఒక పిల్లర్ వేసినావు, ఇవాళ ఎట్లా గిరిజనులు ఓట్లు అడుగుతున్నావు? ఒక్కసారి నువ్వు ఆత్మపరిశీలన చేసుకో. ఈ నిన్న ఎల్లాడలో ఏం మాట్లాడుతున్నావు kcr సార్? నువ్వు నేను స్వయం పరిపాలన కోసం నేను తాండాలు చేసిన అంటున్నావు, తాండాల గ్రామ పంచాయతీలు చేసిన అంటున్నావు కదా. ఏ తాండా గ్రామ పంచాయతీ చేసినావో ఆ తాండాకు సర్పంచ్ అయితే ఏడ కూర్చుండాలని ఒక రూమ్ చూపెట్టినావా, ఒక అడ్డా చూపెట్టినావా? ఆ సర్పంచ్ దగ్గర ఎంతమంది వార్డు మెంబర్లు ఉంటారు, ఆ ఎంతమంది వార్డు మెంబర్లు ఎన్ని ఓట్లు ఉంటాయని వార్డులు వివరించినవా? చివరికి నీ చేతగాని పాలనతోని కేంద్రం నుంచో రాష్ట్రం నుంచో వచ్చే గ్రామ పంచాయతీ వచ్చే నిధుల కోసం ఆ గ్రామ పంచాయతీలకు ఒక్క అకౌంట్ కూడా తెరిపేయలేని చేతగానితనం నీది. నువ్వు ఏడా బంజారాలు ఓట్లాడుతూ, ఏడా లంబాడాల ఓట్లాడుతావు నువ్వు? అందుకోసం చెప్తా ఉన్నా, నీకు బంజారాల లంబాడీలా ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు kcr సార్. కాబట్టి నువ్వు బంజారాలకు ఓట్లు అడగలుగుతుంటే ముందు బంజారా సోదరులకు క్షమాపణ కోరి నువ్వు ఓట్లు అడగాలని చెప్పేసి ఈ సందర్భంగా యావత్ బంజారా సోదరుల పక్షాన కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను కోరుతా ఉన్నా.
జై కాంగ్రెస్ పార్టీ!
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నాయకత్వం!
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.